కాకినాడ జిల్లాలో పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఆర్అండ్బి రోడ్ల పురోగతిపై రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనపూడి కొండబాబు శనివారం జిల్లా అధికారులతో పోర్టును సందర్శించి సమీక్ష నిర్వహించారు. పోర్టుల సందర్శన నేపథ్యంలో జిల్లాకు విచ్చేసిన మంత్రిని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ రాహుల్ మీనా మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పోర్టుల భూసేకరణ, నిర్మాణంలో తలెత్తుతున్న సమస్యలపై ఆ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి చర్చించారు. జిల్లాలో ఆర్అండ్బి రోడ్ల పురోగతి, వాటి స్థితిగతులు, భూసేకరణ వంటి అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమీక్ష సమావేశంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమూడి వెంకటేశ్వరరావు, కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఆర్అండ్బి శాఖ, పోర్టుల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం తొండంగి మండలం పెరుమల్లాపురం కాకినాడ గేట్వే పోర్టు లిమిటెడ్ పనులను maritime board CEO Praveen Aditya, port అధికారులు, ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి మంత్రి పర్యటించారు.